నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTV. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు political analyst and social activist Krishna Kumari గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఆంధ్రాలో ఇంకా తెలంగాణ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి, ఇంకా ఆంధ్ర ఎలక్షన్స్ మీద పడ్డారు అందరూ. సో పవన్ కళ్యాణ్ గారు అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు భేటీ జరిగింది, దాని యొక్క సారాంశం ఏంటి? అండ్ అలాగే లోకేష్ బాబు గారిది యువగళం పాదయాత్ర కూడా ముగియనుంది, ఆ రోజు ముగింపు సభ కూడా పెట్టుకోబోతున్నారు. దాని తర్వాత నుంచి ముమ్మరంగా ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది వాళ్ళ ప్రణాళిక? ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చారంటారా?
వచ్చినట్టేగా సీట్ల గురించి కూడా 20, 25 మధ్యలో సీట్లు ఇచ్చేటట్లుగా చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకోవడము, ఇవ్వటానికి తీసుకోవడానికి ఆయన ఒప్పుకోవడము అదంతా కూడా జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఈ పరిస్థితుల్లో ఇద్దరు కలిసి పోటీ చేస్తారు కాబట్టి వీళ్ళతోటి వామపక్షాలు కూడా కలిసే పోటీ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ లేదు కాబట్టి పోటీలో వామపక్షాలు కూడా కలుస్తాయి. మరి వాళ్ళు ఏమి సీట్లు సర్దుబాటు చేసుకుంటారు తర్వాత. ముందైతే వీళ్ళు ముగ్గురు మూడు వైపులకు వెళ్ళి ప్రచారం చేసుకుంటూ ఏదైనా ఎలక్షన్లో గెలవాల్సిందే అనే ఒక ఉద్దేశంతో ఇవాళ సీట్ల సర్దుబాటుకి చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకున్నట్లుగా అర్థమైంది. విడిగా పోటీ చేస్తే తనకు సీట్లు రావనే సంగతి పవన్ కళ్యాణ్కి తెలుసు. అందుకే అంటే విడిగా పోటీ చేస్తే ఓట్లు చీలుతాయి, చీలినప్పుడు కొన్ని చోట్ల ఉపయోగం ఉండదు.
ఉపయోగం ఉండదు,
కొన్ని చోట్ల తెలుగుదేశానికి నష్టం కావచ్చు, పవన్ కళ్యాణ్కి ఎక్కడా లాభం లేకపోవచ్చు.
ఏమి ఉండదు, ఒరిగేది ఏమీ లేదు అంటారు కదా, అలాగా.
ఇద్దరు కలిసి చేయకపోతే, ఇద్దరు కలిసి పోటీ చేస్తే కొన్ని చోట్ల తెలుగుదేశానికి నష్టం కావచ్చు ఖచ్చితంగా. కానీ పవన్ కళ్యాణ్కి అస్సలు ఏమీ ఉపయోగం ఉండదు, ఎందుకంటే గత అనుభవం దృష్టిలో పెట్టుకుని.
ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని చూస్తే.
అయితే ఈ పరిస్థితుల్లో ఇవాళ వీళ్ళకు ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సింహం సింగిల్గా వస్తుందని మొదటి నుంచి వాళ్ళు చెప్తున్న మాటే, మేము మాకెవరితోనూ పొత్తులు ఉండవని చెప్తున్నారు. సరే, సింహం సింగిల్గా వచ్చినా లేకపోతే ఎవరినన్నా జక్కాయి బొక్కాయి వాళ్ళని వేసుకుని వచ్చినా ఏదొచ్చినా సరే ఇవాళ ఎలక్షను ఆంధ్రప్రదేశ్లో నిన్నగాక మన తెలంగాణ ఎలక్షన్ ఎట్లయితే దేశం మొత్తాన్ని ఆకర్షించిందో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కూడా దేశం మొత్తాన్నే కాదు అంతర్జాతీయం కూడా తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ అందరి దృష్టిని ఆకర్షించిందని చెప్పొచ్చు. ఏ మాట కామాట కాంగ్రెస్ ఎలక్షన్ కూడా మొన్న ఎలక్షన్లో కూడా ఎంతో కొంత ఇతర దేశాల్లో కూడా పట్టుంది రెండు పార్టీలకి. వాళ్ళు కూడా బాగానే ఎలక్షన్ ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. ఆసక్తిగా ఎదురు చూశారు, ఫలితాలు వచ్చినాయి. అట్లాగే ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్ కూడా అంతే. దేశ దేశాల్లో వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఎప్పుడా ఎప్పుడా అని. చాలామంది వస్తున్నారు భారతదేశానికి, అటు ఆ పార్టీ వాళ్ళు వస్తారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు. అయితే ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఎంత ప్రచారం చేసినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళు ముగ్గురు ప్రచారం చేసినప్పటికీ కూడా చాలామంది మాట్లాడేది ఏంటి అంటే ఒక రెండు విషయాల మీద ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళు. ఒకటి, చాలా ఓట్లు తెలుగుదేశం సానుభూతి పరులు ఓట్లు తొలగించారు, అలాగే చాలా ఓట్లు చేర్చారు వైసీపీ పార్టీ వాళ్ళు, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. ఇది ఒక ప్రధాన అంశం. రెండో అంశం ఏంటి అంటే వీళ్ళు పల్లెటూర్లలో చాలామందికి సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి ఇల్లు ఏదో ఒక సంక్షేమ పథకంలోకి వెళ్ళింది. ఆయన ఊహ ఏంటి అంటే నేను దొంగోట్లు చేర్చుకున్నాను, నాకు పల్లెటూర్లలో ఓట్లు బాగా వస్తాయి అనే ఒక ధీమాతో ఆయన ఉన్నాడు.
వస్తాయి.
వీళ్ళు ఏంటంటే మేము ప్రతి చోట మా పార్టీ ఓట్లు ఉన్నాయా లేదా అని చూసుకున్నాము, లేని చోట అభ్యంతరాలు చెప్పాము, ఏవైనా ఓట్లు చేరిస్తే వాటికి కూడా మా అభ్యంతరాలు తెలిపాము అని తెలుగుదేశం వాళ్ళు కూడా ధీమాగా ఉన్నారు. కానీ ఆ చేర్చిన ఓట్లు తొలగించారా లేదా అన్నది ఈ రోజుకి సందిగ్ధంలోనే ఉంది.
ఓకే.
మరి ఈ పరిస్థితుల్లో అసలే ఉన్న పాత ఓట్లు ఇప్పుడు చేర్చిన కొత్త ఓట్లతోటి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాను అనుకోవడానికి అతనికి ఒక రాచమార్గం ఉంది. అంటే ఆయన అనుకోవటానికి ఒక
ఆయన ఒక స్ట్రాటజీలో ఉన్నారు.
స్ట్రాటజీలో ఉన్నాడు ఆయన.
Okay, done.
వీళ్ళు వీళ్ళ స్ట్రాటజీలో వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేను కలిశాం కాబట్టి
ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రభుత్వం మీద.
ప్రజల్లో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఇప్పుడు చీలదు కాబట్టి మేమే గెలుస్తామని వీళ్ళు అనుకుంటున్నారు. సరే, ఏది ఏమైనా గత ప్రభుత్వ వైఫల్యాలు అంటే ఇంకా గతం అవ్వలేదనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ వైఫల్యాలు చూసుకుంటే కనుక అమరావతి చాలా పెద్ద విషయం, దాన్ని మించిన విషయం ఏది లేదు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో వీళ్ళు శాసనసభలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క తీర్మానం చేసి పంపలేదు. అది కూడా చాలా పెద్ద విషయం. అలాగే పోలవరం అనుకున్నది అనుకున్నట్లు జరగలేదు. అంతకుముందు వచ్చిన కంపెనీలు కూడా రాలేదు, వచ్చిన కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. కేటీఆర్ ఎంత చెప్పినప్పటికీ పాపం ఆ రాష్ట్రంలో కూడా 4 కంపెనీలు పెట్టుకోండి అని ఆయన ఎంత సిఫారసు ఇచ్చినా కానీ పెట్టుకోవడానికి ముందుకు రాలేదు. వెరసి ఇవన్నీ ఇలా ఉండగా రిషికొండ విషయం కూడా ఒకటి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి కష్టమైన విషయమే సమాధానం చెప్పుకోవటం. సరే, ఆయన అసలు ఎవరికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా లేడు కాబట్టి ఆయన ఎవరు అడుగుతారు అనే ఇదిలోనే ఆయన ఉన్నాడు. కానీ ప్రజలు గనక ఆలోచిస్తే వాళ్ళే నోటితో చెప్పరు, ఓటుతో చెప్తారు.
డెఫినెట్లీ.
ఇప్పుడు ఇన్ని వైఫల్యాలు ఉన్నాయి కాబట్టి మేము గెలుస్తాము అనే నమ్మకంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇది వాస్తవమైన పరిస్థితి వాళ్ళ.
ఓకే.
ఈ వాస్తవమైన పరిస్థితిలో నుంచి ఇప్పుడు ఫిబ్రవరి ఆఖరికి ఎలక్షన్స్. ఈ 2.5 నెలల్లో ఎవరు ఎంత ప్రజల్ని అధికార పార్టీ ఎంత మభ్య పెడుతుందో, ప్రతిపక్షంగా ఉన్న వీళ్ళు ఎంత ప్రజలకి అవగాహన కలిగిస్తారో, వాళ్ళ కళ్ళు తెరిపిస్తారో అనే దాని మీద రేపు ఎలక్షన్ ఉండబోతుంది.
డెఫినెట్లీ. సో నిజంగానే ప్రజల్లో మార్పు వచ్చిందంటారా? ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిపీట్ అయ్యే అవకాశాలు ఆంధ్రాలో కనిపిస్తున్నాయంటే మీరేమంటారు?
అంటే అవకాశాలు ఉన్నాయనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొన్న సిటీస్లో ఓటింగ్ ఎక్కువ జరగల, దాని విషయంలో సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసాం, అందరం మాట్లాడాం.
కరెక్ట్.
ఈ వీడియోలు వాళ్ళు కూడా చూస్తారు కదా,
సో ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి ఓటేస్తారు అని అనుకుంటున్నారు.
వాళ్ళు వెళ్ళి ఓటేస్తారు అనేది ఒకటి. వాళ్ళంటూ వెళ్ళి ఓటేశారంటే మటుకు జగన్మోహన్ రెడ్డికి గండమే. ఎందుకంటే ఉద్యోగ కల్పన గురించి ఎవరు ఆలోచిస్తారు? సిటీస్లో ఉన్నవాళ్ళు, అర్బన్ పీపుల్ ఆలోచిస్తారు.
అర్బన్ పీపులే ఆలోచిస్తారు.
అలాగే మనకి వచ్చిన పరిశ్రమలు పోతున్నాయి, మనం ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నామని, పోలవరం మన గుండెకాయ లాంటిది, అలాంటి పోలవరం మనకి ఈ రోజుకి చేతికి రాలేదు అనేది ఒకటి. ఈ వైజాగ్ ఋషికొండ కూడా చాలామంది ఆలోచిస్తున్నారు ఆ విషయం గురించి. ఇవాళ ఎంత అవునన్నా కాదన్నా ఒక వర్గం మనుషులు పర్యావరణం గురించి కూడా ఆలోచిస్తున్నారు బాగా, ఆ స్పృహ పెరిగింది.
కరెక్ట్.
అది కూడా ఒక పాయింట్ అవ్వచ్చు
ఢిల్లీని చూసి మన వాళ్ళు కూడా డెఫినెట్లీ.
ఢిల్లీని చూసి. అయితే మరి ఈ పరిస్థితుల్లో మరి మధ్యతరగతి ప్రజలు, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఆలోచించారనుకోండి, ఓటింగ్ ఎక్కువ అయిందనుకోండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
సో ఎక్కువ శాతం అనేది ఉంది, పర్సంటేజ్ కానీ ఎక్కువ ఉంది.
ఉంది ఉంది. పైగా ఇంకొకటి ఏంటి అంటే, ఈ జగన్మోహన్ రెడ్డి పథకాల పేరుతోటి డబ్బులు ఇస్తున్నాడు, బాగానే ఉంది. కానీ మనం వచ్చి అక్కడ పెన్షన్ తీసుకుని హైదరాబాద్ లాంటి చోట బతకాల్సి వస్తుంది.
అవును.
అసలు రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఇవాళ సోషల్ మీడియా వల్ల కావచ్చు, కారణాలు ఏదన్నా కావచ్చు, ఎక్కువ మంది ఎక్కువ మంది మనుషులతోటి మాట్లాడడం జరుగుతుంది. సోషల్ మీడియా ఎఫెక్ట్ ఒక పక్క, ఇంకొక పక్క ఇంతకుముందు ఇది మన విషయం కాదులే అనుకుని పక్కకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుకుంటుంటే ఆలకిస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, మొదలైంది.
డెఫినెట్లీ ఒక ఆలోచన అనేది మొదలైంది.
మరి ఇది మొదలైనప్పుడు అసలు ఎన్ని రోజులు మనం ఇలా మన బతుకులు పెన్షన్లు తీసుకుంటూ ఉంటాము? సంక్షేమ పథకాలే ఎందుకు కావాలి మనకి? అసలు ఈ గోరుముద్దలేంటి, ఈ 5 రూపాయల భోజనాలు ఏంటి, అసలు మన జీవితాలు ఇలానే ఎందుకు ఉండాలి అని ఆలోచించే మనుషులు కనుక పెరిగారనుకోండి, ఖచ్చితంగా మార్పు గురించి ఆలోచిస్తారు.
ఎల్లకాలం ప్రభుత్వం మీద నుంచి డబ్బులు ఎందుకు తీసుకోవడం, సంక్షేమం మార్గం ఎందుకు, మేము అభివృద్ధి మేము సంపాదించుకుంటాం కదా అన్న ఆలోచన.
మేము సంపాదించుకుంటాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో గురించి కూడా ఇవాళ వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇవి కాదు నాయన, మాకు కావాల్సింది ఉద్యోగ కల్పన ఇస్తానని చెప్పు.
డెఫినెట్లీ.
ఉద్యోగం వస్తే మాకు మీరేమి ఇవ్వక్కర్లా, ఇచ్చామని చెప్పుకోవటం. పైగా ఈ ఇచ్చామని చెప్పుకున్న వాళ్ళు ఏదో వాళ్ళ సొంత ఆస్తులు తీసుకొచ్చి ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసింది గెలవాలి ఫస్ట్, గెలవాలి.
ఏమైనా సరే గెలవాలి అని. కానీ ఆయన అంటూ గెలిస్తే మనకు మంచి జరుగుతుంది అనే ఒక ఆలోచనలో గనక వాళ్ళు విశ్వసించారనుకోండి ప్రజలు, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలుస్తుంది.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే చాలా చోట్ల వినే మాటలు చూస్తే కూడా కొంచెం మనస్తాపం కలుగుతుంది. ఏ రాజకీయ నాయకుడైనా, ఈవెన్ chandrababu నాయుడు అయినా సరే, జగన్మోహన్ రెడ్డి అయినా, వాళ్ళ ఇంట్లో ఆస్తులు తీసుకొచ్చి ఏమన్నా ఇస్తున్నారా? కానీ మేం చేసాం మేం చేసామని ఆ పథకాలకు వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు కదా, ఇది ఎందుకో అసలు మనస్కరించట్లేదు. ఇంతకుముందు ఏంటి అంటే చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఉందనుకోండి, ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత పెట్టుకున్నారు. రాజీవ్ గాంధీకి సంబంధించిన పథకాలు ఉన్నాయనుకోండి, రాజీవ్ గాంధీ చనిపోయాక పెట్టుకున్నారు. అసలు వీళ్ళకి ఇంకా ఆగట్లేదు. అప్పుడే జగనన్న పథకం, చంద్రన్న పథకం, ఏంటి అసలు వీళ్ళు వీళ్ళ ఇంట్లో డబ్బులు ఏమైనా తీసుకొచ్చిస్తున్నారా? అసలు ఏంటో వీళ్ళు ఇచ్చేవాళ్ళు అయినట్టు, వాళ్ళు తీసుకునే వాళ్ళు అయినట్లు, వాళ్ళ స్థానం కింద వీళ్ళ స్థానం పైన.
ఇది మారాలి.
ఇది మారాలి. అసలు మన సంపద, మన జాతీయ సంపద కావచ్చు, సహజ వనరులు కావచ్చు, ఏదైనా సరే దేశంలో ఉత్పత్తి అయ్యే ఏ వస్తువైనా సరే, ఆ ఉత్పత్తి ద్వారా వచ్చిన డబ్బు ఏదైనా సరే అందరికీ సమానంగా పంచబడాలి.
డెఫినెట్లీ. ఎందుకంటే అది మన డబ్బు కదా, మనం పనిచేసి మనం ట్యాక్సులు కడితే వచ్చిన డబ్బులతో ఉత్పత్తి సాగిస్తున్నారు.
అందరికీ హక్కు ఉంది దాంట్లో, అది మన డబ్బు
డెఫినెట్లీ.
సాగిస్తున్నారు. అలాంటప్పుడు మనందరికీ హక్కు ఉంది. మనము ప్రత్యక్ష పన్నులో, పరోక్ష పన్నులో మనం అందరం పన్నులు కడుతున్నాం.
డెఫినెట్లీ.
మీరు ఉద్యోగం ద్వారా మీరు ఎక్కువ పన్ను కట్టొచ్చు, ఒక వ్యవసాయదారుడు తక్కువ పన్ను కట్టొచ్చు. కానీ ఈ దేశంలో గాలి పీలుస్తున్న ప్రతి మనిషి ట్యాక్స్ కడుతున్నాడు. అంటే గాలి పీల్చే మనిషి అంటే బతుకున్న మనిషి అని అర్థం.
బతికున్న ప్రతి వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, అగ్గిపెట్టె కూడా ట్యాక్స్ లేదే.
ట్యాక్సే కరెక్టే.
మరి అలాంటప్పుడు మేము ఇంత కష్టపడి ప్రత్యక్షంగానో పరోక్షంగానో పన్నులు కడితే ఆ దాని ద్వారా ఉత్పత్తి అయ్యే ప్రజాధనంలో మాకు హక్కు ఉంది. అదేదో మీరు మాకు దానం చేస్తున్నట్లు, మా మొహాన వేస్తున్నట్లు. పైగా ఇంకో పక్క ఏం జరుగుతుంది, మీకు కావాల్సిన వాళ్ళకి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకి, పెద్ద పెద్ద ధనవంతులకి, వాళ్ళకి ఎక్కువ ఎక్కువ దోచిపెట్టుకుంటున్నారు. మాకేదో మేము మరీ ఏడుపు కొట్టు మొహాలం అయ్యామన్నట్లు మా మీద విసురుతున్నారు. ఈ విసరటాలు వద్దు, ఆ దోచిపెట్టటాలు వద్దు, అందరం సమానమే అనే ఒక ఆలోచనలోకి ప్రజలు వస్తున్నారు ఇవాళ. ఎంత చదువుకొని వాళ్ళైనా సరే వస్తున్నారు.
డెఫినెట్లీ.
మరి ఈ మార్పు గనక ఆచరణాత్మకంగా ముందుకు వెళ్ళింది అనుకోండి, ఓటు రూపంలోకి మారింది అనుకోండి, ఎవరికి వేస్తారు ఓటు? చంద్రబాబు నాయుడికే వేస్తారు ఓటు. అందుకని అవకాశాలు మట్టుకు, గెలుపు అవకాశాలు చంద్రబాబు నాయుడికి ఉన్నాయి అనేది అర్థమవుతుంది. పైగా వీటన్నిటిని మించి మొన్నటికి మొన్న అతని మీద కక్ష సాధింపు చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే విషయము ఒక మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నమ్మారు.
నమ్ముతున్నారు.
ఇది చాలా దెబ్బ జగన్మోహన్ రెడ్డికి.
ఆయన పాజిటివ్ అవుతుంది అనుకున్నది నెగటివ్ అయింది.
అందుకని వీళ్ళు నెగిటివ్ అయింది, తనకి నెగిటివ్ అయింది, చంద్రబాబు నాయుడికి పాజిటివ్ అయింది.
పాజిటివ్.
మరి ఈ పరిస్థితులు ఈ రకమైన ఓటర్లు కొంతమంది ఇలా అభివృద్ధి సరిగా జరగలేదు, మంది అడుక్కునే రాష్ట్రం అయిపోయింది, రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది అని ఆలోచించే మనుషులకి ఇది ఒక యాడెడ్ ఫీచర్ అయిపోయింది. ఇది 1 + 1 + 1 + 1 అట్లా
ఫీచర్స్ ఎక్స్టెండ్ అవుకుంటే వెళ్తున్నారు.
ఎక్స్టెంట్ అవుతూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో అందుకోసమే జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ విషయం అర్థమయ్యి మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నాడు. కానీ చాలా ఒత్తిడితో ఉన్నాడు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు చాలామంది ఒత్తిడిలో ఉన్నారు. వాళ్ళ ఒత్తిడి ఎలా ఉంది అంటే, వాళ్ళకి సీట్లు ఎవరికి సీటు ఉంటుందో ఎవరికి సీటు ఉంటుందో తెలియదు, అయోమయం గందరగోళంలో ఉన్నారు.
అయోమయ గందరగోళ పరిస్థితులు.
ఇప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి ఆలుగడ్డని ఆనియన్ అంటారని, పొటాటో అంటారని తెలియనంత పరిస్థితి అయితే కాదు కదా. ఇవాళ ఒకటో క్లాస్ పిల్లాడికి కూడా నేర్పిస్తున్నారు. కానీ ఆయన అలా అన్నాడు అంటే కారణం ఏంటి అంటే, ఒక ఒత్తిడిలో నుంచే ఆయన అలా అన్నాడు తప్పితే ఆయనకి తెలియకైతే కాదు. దీన్ని బట్టి ఆయన ఎంత ఒత్తిడిలో ఉన్నాడో అర్థమవుతుంది.
డెఫినెట్లీ.
ఇప్పుడు సీదిరి అప్పలస్వామి అని చెప్పి ఒక మంత్రి అంగన్వాడీ వర్కర్స్ గురించి మాట్లాడుతూ వాళ్ళు సమ్మె చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు అని చెప్పి, వాళ్ళు ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు అని చెప్పి ఇదే మాట మాట్లాడాడు.
చాలా తప్పు.
చాలా తప్పు ఈ మాట. నీకు అంత ధీమా ఏంటి, అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంగన్వాడీ వర్కర్స్ గురించి? నన్ను అడిగితే నువ్వు మంత్రివి కావచ్చు, ఎమ్మెల్యే అయ్యావు, మంత్రి అయ్యావు కావచ్చు, నీ దగ్గర డబ్బు చాలా ఉండుండొచ్చు, కానీ వాళ్ళు చేసే కష్టం ముందు మట్టుకు నువ్వు వెదవి నా దృష్టిలో. నీకు ఒళ్ళు బలిసింది ప్రజల డబ్బు తిని.
నీకు ఒళ్ళు బలిసి వచ్చినాయి ఇట్లాంటి మాటలు.
మాటలు.
అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళకి ఇచ్చే 10,000 జీతానికి వాళ్ళు గాడి చాకరీ చేస్తారు, గొడ్డు చాకరీ చేస్తారు, కట్టు బానిసల్లాగా పనిచేస్తున్నారు వాళ్ళు.
డెఫినెట్లీ.
వాళ్ళు ఇంకో 2,000 జీతం పెంచమంటున్నారు, లేదు ఇంకో 5,000 పెంచమంటున్నారు. వాళ్ళు చేసే పని పొద్దు నుంచి సాయంత్రం దాకా చేసి, పైగా ఎవ్రీడే ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన దరిద్రానికి ఎవ్రీడే అప్లోడ్ చేయాలి.
పైగా వాళ్ళకి తెలియకున్నా తెలుసుకొని అదొక టెన్షన్. యాక్చువల్గా టెక్నాలజీ యూజ్ చేయాలి తెలియని వాళ్ళంటే అదొక టెన్షన్ నిజంగానే.
అదే అదొక టెన్షను. అయినా సరే వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. అప్లోడ్ చేసి అంటే ఎక్కడ వాళ్ళు ఇంత కూడా పని చెయ్యకుండా చేశామని చెప్పటానికి లేదు.
లేదు.
ఇదివరకు 15 రోజులకోసారి రికార్డ్ చూసేవాళ్ళు, నెలకోసారి రికార్డ్ చూసేవాళ్ళేమో. ఇప్పుడు ప్రతిరోజు. అంటే వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో చూడండి. ఇంత ప్రోగ్రెస్ రిపోర్ట్ వాళ్ళు ఎవ్రీడే చూపించుకుంటున్నారు. మీరు మంత్రులు అయిన తర్వాత మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఏంటి చెప్పండి? ఎమ్మెల్యే అయ్యాక మీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఏంటి?
ఏం వర్క్ చేశారు?
ఏం చేశారు మీరు అసలు? అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. కానీ ఆ ఒళ్ళు దగ్గర లేకపోవటము ఒకటి పొగరబోత్తనం కావచ్చు, ఇంకొకటి అధికార మదం కావచ్చు, కానీ వీటన్నిటిని మించి ఒత్తిడి అని నేను అనుకుంటున్నా.
చూద్దాం నిజంగా.
వీటితో పాటు ఆ ఒత్తిడి కూడా పనిచేస్తుంది. ఇలా ఇప్పుడు సాక్షాత్తు రోజా కూడా ప్రైవేటు ప్లేసెస్లో కొంచెం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుందని అర్థమవుతుంది. ఎందుకంటే ఆమెకి నగరి సీటు ఇవ్వనంటున్నారని చెప్పి. ఇట్లా చాలామంది తెలుగుదేశం పార్టీలోకి రావాలని చూస్తున్నారనేది కూడా, గోడలు దూకటానికి కూడా సిద్ధమయ్యారని కూడా మనకి వార్తలు వస్తున్నాయి.
వార్తలు కూడా వస్తున్నాయి ఇవి.
అంటే అక్కడ ఎంత సంక్షోభం ముదిరితే అక్కడ ఇలాంటి పరిస్థితులు ఎక్కువ అవుతాయి. అవి చంద్రబాబు నాయుడికి ఊతాన్ని ఇస్తాయి, గెలుపుకి సుగమం చేస్తాయి అన్నమాట మార్గాన్ని.
నిజంగానే చూద్దాం. ఆల్మోస్ట్ ఇలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా అనేది వేచి చూడాలి, ప్రజలు నిర్ణయమే.
వేచి చూడాలి.
Thank you so much.
Thank you.